టాలీవుడ్ లో జెట్ స్పీడ్ తో సినిమాలు చేసే దర్శకుడంటే అందరికీ గుర్తొచ్చేది పూరి జగన్నాథే. కేవలం నెల రోజుల నుండి 3 నెలల్లోనే షూటింగ్ కంప్లీట్ చేసేసి తక్కువ బడ్జెట్ తో హిట్స్ కొట్టడం ఆయన స్టైల్. కానీ ఈ రికార్డ్ ని young director Anil Ravipudi break చేసే ఛాన్స్ కనిపిస్తోంది.
పూరి జగన్నాథ్ సినిమా షూటింగ్ ను 2 నెలల్లోనో, గరిష్టంగా 3 నెలల్లోనో పూర్తి చేస్తాడు. తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో సినిమాలు తీసే ఈ స్టైల్ కు దర్శక ధీరుడు రాజమౌళి కూడా ఫిదా అయ్యారు. పూరి దగ్గర అసిస్టెంట్ గా పనిచేసి సినిమా తీయడం నేర్చుకోవాలి అని రాజమౌళి స్వయంగా అన్నారు. పూరి సినిమాలో షూటింగ్ తో పాటు పోస్ట్ ప్రొడక్షన్, ప్రచారం, రిలీజ్ లోనూ ఆయన మార్క్ కనిపిస్తుంది. తక్కువ బడ్జెట్తో భారీ విజయాలు సాధించడం ఆయన స్పెషాలిటీ. ఇక అనిల్ రావిపూడి 10 ఏళ్ల కెరియర్లో 8 సినిమాలు తీసి ఒక్కటి కూడా ఫ్లాప్ లేకుండా 100% సక్సెస్ రేట్ సాధించారు. Sarileru Neekevvaru, fun and frustration, Bhagavanth Kesari లాంటి హిట్లతో అనిల్ తన సత్తా చాటాడు. 2025 సంక్రాంతికి విడుదలైన సినిమాతో విక్టరీ వెంకటేష్ ను 300 కోట్ల క్లబ్లో చేర్చి సంచలనం సృష్టించాడు. అనిల్ మేకింగ్ స్పీడ్ కూడా పూరి తరహాలోనే వేగంగా ఉంటుంది. చెప్పిన డెడ్ లైన్లో సినిమాను రిలీజ్ చేయడం ఆయన స్పెషాలిటీ. ప్రస్తుతం అనిల్ మెగాస్టార్ చిరంజీవి 157వ చిత్రాన్ని దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రం ఇప్పటికే 2 స్కెడ్యూల్స్ ను పూర్తి చేసుకుంది. ఇటీవల ముస్సూరిలో మరో స్కెడ్యూల్ కంప్లీట్ అయింది. 2026 సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్రకటించిన ఈ సినిమా షూటింగ్ ను అనిల్ జెట్ స్పీడ్ తో పూర్తి చేస్తున్నారు. అనిల్ ఈ స్పీడ్ స్పార్క్ తో ముందుకెళ్తే పూరి జగన్నాథ్ రికార్డును బద్దలు కొట్టడం ఖాయమని ఇండస్ట్రీ వర్గాలు చర్చించుకుంటున్నాయి.